Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం sweet corn rice prepare చేసుకుందాం. పిల్లలు పెద్దలు అందరూ అమితంగా ఇష్టపడే మొక్కజొన్నలో చాలా లాభాలు ఉన్నాయండి. మొక్కజొన్న పొత్తులు చక్కటి రుచే కాదు, vitamin A, vitamin B, folic acid, riboflavin, magnesium, iron, copper, phosphorus, fibre, protein, antioxidants వంటి ఎన్నో పోషకాలను కలిగి ఉంటుందండి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, జీర్ణక్రియ పెరగడానికి, రక్తహీనత రాకుండా, కంటి చూపుని పెంచడానికి, రక్తంలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుందండి స్వీట్ కార్న్. జంక్ ఫుడ్స్ తినకుండా ఈ స్వీట్ కార్న్ని తినటం వల్ల రుచి బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. రోజుకు ఒక స్వీట్ కార్న్ తినడం చాలా మంచిది. ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్ వేసుకొని ఈ రైస్ని నీట్గా వాష్ చేసి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసి నానబెడదామండి. నానబెడితే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటబుల్స్ని పీల్ చేసి కడిగి కట్ చేసుకున్నామండి. ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, రెండు టొమాటోస్, ఒక స్వీట్ కార్న్, పుదీనా కొంచెం, అలాగే కొత్తిమీర కొంచెం. స్వీట్ కార్న్ యొక్క హస్క్ అంటే లీవ్స్ని, సిల్క్ని ఈ విధంగా హ్యాండ్తో రిమూవ్ చేసుకుని రో వైజ్ కెర్నల్స్ని ఈ విధంగా వలుచుకుందామండి. చర్మ సౌందర్యానికి ఇది చాలా మంచి ఫుడ్ అండి. స్వీట్ కార్న్ రైస్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన one glass rice, loose sweet corn kernels, oil two tablespoons, biryani spices, biryani ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, salt two tablespoons, spices powder one tablespoon, అల్లం వెల్లుల్లి paste one and half tablespoon, నెయ్యి వన్ టేబుల్ స్పూన్, పొటాటో ముక్కలు, ఆనియన్ స్లైసెస్, రౌండ్గా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, చాప్ చేసిన కొత్తిమీర, ఆనియన్ నిమ్మకాయ స్లైసెస్, నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, పుదీనా leaves, tomato pieces. Stove on చేసుకుని ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేద్దాం. ఆనియన్స్ కొంచెం మగ్గాక ఇప్పుడు పచ్చిమిర్చి, potato pieces, carrot pieces, tomato pieces వేసి ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా లైట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి ఈ విధంగా కొంచెం ఉడికాక ఇప్పుడు లూజ్ స్వీట్ కార్న్ కెర్నల్స్ని వన్ అండ్ హాఫ్ బౌల్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. గరిటతో ఒకసారి కలిపి కాసేపు ఉడకనిద్దామండి. కొంచెం ఉడికాక అడుగు పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ విధంగా గరిటతో తీసేసుకుందాం. ఎందుకంటే ఈ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ కంటెంట్ వల్ల చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్పైసెస్ పౌడర్, పుదీనా లీవ్స్, సాల్ట్, నెయ్యి వేసి కలుపుదాం. ఇవి ఒకసారి కలిపాక ఇప్పుడు నానబెట్టినటువంటి రైస్ని అలాగే వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం.
యాడ్ చేశాక గరిటతో ఈ విధంగా ఒకసారి కలుపుదాము. ఈ సైడ్స్లో ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా జస్ట్ ఈ విధంగా తీసేసి ఇప్పుడు లిడ్ని క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి ఆవిరంతా పోయాక ఈ లిడ్ని ఓపెన్ చేసి చూద్దామండి. వావ్, sweet corn rice వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి తీసుకుందామా? Sugar corn rice sweet స్వీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ స్లైసెస్, అలాగే లెమన్ స్లైసెస్, ఇంకా పెరుగు చట్నీ కూడా వేసుకొని తింటుంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి. ఎక్సలెంట్ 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 టేస్ట్ ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching. If you like this video, please like, share and subscribe.